Welcome to our channel. నేను ప్రశాంత్. రియల్ ఎస్టేట్లో ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కానీ హైదరాబాద్లో fourth city fourth city fourth city అదే వినిపిస్తూ ఉంది. మరి fourth city దగ్గర ఆ ప్రాంతాల్లో అసలు పెట్టుబడులు పెట్టొచ్చా, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయరాదా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు nanduri ravi kumar గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అసలు ఈ fourth city దగ్గర చాలామంది పెట్టుబడులు పెట్టాలా వద్దా అని చెప్పేసి కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు అక్కడ రేట్స్ ఏ విధంగా ఉన్నాయి, మరి పెట్టుబడులు పెడితే ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది, అంటే గ్రోత్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
Very good. ఎందుకంటే fourth city డెవలప్మెంట్ అథారిటీ, ఓకేనా? ఇంత ముందర మీకు ఏముంది? Hyderabad, Secunderabad, Cyberabad or hitech city, ఈ మూడే మనకి ఉన్నాయి హైదరాబాద్కి. అంటే జంట నగరాలు కాస్త ట్రై సిటీ అయ్యింది. థర్డ్ సిటీ అది హైటెక్ సిటీ. ఇప్పుడు మనకి fourth city అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అక్కడ AI city, మీరు ఇది కూడా వినుంటారు కదా, ఫోర్త్ సిటీతో పాటు ఎక్కడ విన్నా ఏది చూసినా ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ తోటి ఏదైనా చేసేయచ్చు. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం కదా, మనం మాట్లాడుకుంటున్నట్టుగా మనం మాట్లాడపోయిన దాన్ని కూడా వీడియో తయారు చేసి పెట్టగలరు.
అవును,
మన వాయిస్ తోటే వస్తుంది అది కూడా, అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వస్తుంది. అలాంటి ఏఐ సిటీని పాత ఇది వరకు గవర్నమెంటు మన కందుకూరు దగ్గర అక్కడ వాళ్ళు ఫార్మాసిటీ పెద్దది పెడదాం అనుకున్నారు. ఆ ల్యాండ్ ఎక్వైర్ చేశారు, అక్కడ కాస్త ల్యాండ్ డెవలప్ కూడా చేశారు. అక్కడ ఈ ఏఐ సిటీని ప్రపోజ్ చేశారు ప్రస్తుత గవర్నమెంట్. అక్కడ AI city కడదామని చెప్పి అక్కడ మనం సాఫ్ట్వేర్ కంపెనీస్ అందరికీ, అంటే ఇప్పుడు ఎలా అయితే వెస్ట్ సైడ్ హైటెక్ సిటీ వచ్చేసి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వచ్చి తర్వాత మన గచ్చిబౌలి వచ్చేసి మొత్తం ప్యాక్ అయిపోయింది. అన్ని కంపెనీలు ఇక్కడే కాన్సన్ట్రేటెడ్గా ఉన్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఈ కోకాపేట దాకా. దీన్ని మెల్లగా అటువైపుకి పుష్ చేస్తే ఇటువైపు జనసాంద్రత తగ్గుతుంది. అర్థమైందా? ట్రాఫిక్లో మీరు వెళ్ళారనుకోండి, ఓ ప్లాన్ చేసుకోగలమా?
అవును,
హైటెక్ సిటీ నుంచి ఎంతసేపు పడుతుంది అంటే రావడానికి అంటే ఎవరు చెప్పలేం, అదంతా కూడా దేవుడికి ఎరుక, మనకేం తెలియదు అంటావా?
అవును,
ఎందుకంటే అంత ట్రాఫిక్ వస్తుంది, అంతమంది ఒకేసారి పొలోమని రోడ్డు మీదకి వచ్చేస్తారు ఆఫీసులన్నీ విడిచినప్పుడు. So it has become very difficult to manage traffic. అది ఈజ్ చేయడానికి, ఆ కాన్సన్ట్రేషన్ దాన్ని మొత్తం అంతా ఈజ్ చేయడానికి అని చెప్పి ఆయన ఆ డైరెక్షన్లో fourth city దగ్గర అది ఒక వేరే స్ట్రక్చర్ క్రియేట్ చేసి త్వర త్వరగా, ఇప్పుడు ఆల్రెడీ హెచ్ఎండిఏ ఉంది కదా, ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారు కదా అంటే వీళ్ళందరికీ టైం పడుతుంది, ఎన్నో ఫైల్స్ ఎక్కడెక్కడి నుంచో వస్తాయి నాలుగు వైపుల నుంచి. అలా కాకుండా ఉండాలని చెప్పి ఫోర్త్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని ఒకటి క్రియేట్ చేశారు. దానికి ఏం చేశారు, హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న కొన్ని విలేజెస్ని, కొన్ని కొత్త విలేజెస్ని తీసుకుని కందుకూరు చుట్టుపక్కల అన్ని డిఫరెంట్ తొమ్మిది మండలాల నుంచి సమ్ డెబ్భై ఆరు విలేజెస్ తీసుకున్నారు వాళ్ళు.
అర్థమైందా? ఈ డెబ్బై ఆరు విలేజెస్లో కట్టబోయే వాళ్ళందరూ కూడా ఈ fourth city development authority authority నుంచి తీసుకుంటారు, హెచ్ఎండిఏ నుంచి కాదు.
హ్మ్.
వాళ్ళ అప్రూవల్స్ అనేవి కూడా fourth city డెవలప్మెంట్. ఇప్పుడు అప్పుడు ఎప్పుడైతే మీకు డెబ్బై ఆరు విలేజెస్కి ఒక అథారిటీ క్రియేట్ చేశాడో ఫాస్ట్గా త్వరితగతినే అప్రూవల్స్ వస్తాయి, క్విక్గా అప్రూవల్స్ వస్తాయి.
ఓకే.
మీరు ఇల్లు కట్టుకోవాలి, పదిహేను రోజులు నెలలు తిరగక్కర్లా, ఇలా పెట్టగానే మీకు వన్ వీక్ లోపల మీకు వచ్చేస్తుంది అనమాట. అలాగే మీకు అపార్ట్మెంట్స్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ ఈ విధంగా రావడానికి సౌలభ్యపరచడానికి ఆ విధమైనటువంటి fourth city పెట్టారు. దానికే ఇంకోటి future city, భవిష్యత్తులో అది రాబోతుంది కాబట్టి future city అని కూడా ఒకటి పెట్టారు.
హ్మ్.
దానికి కనెక్టివిటీ రోడ్స్ ఏదైతే మనకి శ్రీశైల హైవే ప్రస్తుతం ఉన్న దీన్ని అది ఒక టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డు కింద, అది చెన్నై హైవే కింద, అది ఒక డిజిటల్ రోడ్డు కింద దాన్ని వైడెన్ చేస్తున్నారు.
హ్మ్.
మీ శ్రీశైల హైవేకి వెళ్ళుంటే మీకు తెలుస్తుంది ఏంటంటే అదంతా కూడా ఫారెస్ట్లు అవి ఉండి గ్రీనరీ బాగా ఉండి సిటీకి హైదరాబాద్కి అతి చేరువలో ఉన్నటువంటి ఫారెస్ట్ కానీ అతి చేరువలో ఉన్నటువంటి చక్కటి గ్రీనరీ ఉన్నటువంటి ప్లేస్ ఎదురా అంటే శ్రీశైల హైవే.
హ్మ్.
శ్రీశైలంకి వెళ్తాం కాబట్టి దాని పేరు శ్రీశైలం హైవే అయింది.
హ్మ్.
ఓకే, ఆ ఏరియాలో ఈ రకమైనటువంటి డెవలప్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి ప్రతి వాళ్ళు కూడా అక్కడే స్కిల్ యూనివర్సిటీ, అక్కడే స్పోర్ట్స్ యూనివర్సిటీ ఇవన్నీ ప్లాన్ చేశారు. స్పోర్ట్స్ యూనివర్సిటీకి అయితే ఆల్రెడీ శంకుస్థాపన అవి జరిగాయి. ఇప్పుడు ఏ సిటీకి కొంత వీళ్ళు ఈ మేర దాన్ని ఏమంటారు డెవలప్మెంట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్ అది తీసుకోవడం జరిగింది. నిన్నే మహేశ్వరం దగ్గర మలబార్ గోల్డ్ వాళ్ళు విన్నారో లేదో, మలబార్ గోల్డ్ వాళ్ళు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఇక్కడ పెట్టారు.
హ్మ్.
మలబార్ గోల్డ్ అంటే చాలా పెద్ద చైన్, ఆ చైన్ వాళ్ళు కూడా ఇక్కడ పెట్టారు. లోకల్గా ఒక four hundred people four fifty పీపుల్కి ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది. సో ఇవన్నీ డెవలప్మెంట్స్ చూసి మీరు కరెక్ట్గా చెప్పారు, బిగినింగ్లో చెప్పారు, ఏ నోట విన్నా అదే మాట, ఒకటే మాట, అది అది ఫోర్త్ సిటీలో ఇన్వెస్ట్ చేయటం.
హ్మ్. అవును.
ఫోర్త్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలి, కానీ ఏ రేట్లో ఇన్వెస్ట్ చేయాలి, ఎంత రేట్లో హైప్ క్రియేట్ చేసేసి హై రేట్లో ఇన్వెస్ట్ చేశారనుకోండి, అప్పుడు మీరు ట్రాప్ అవుతారనంటే కరెక్ట్ కాదు, కానీ ఎక్కువ టైం పడుతుంది.
హ్మ్.
మీరు కరెక్ట్ రేటుకి కొంటే రైట్ టైం రైట్ ప్లేస్లో రైట్ టైంలో కొంటే ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు రైట్ టైమే కానీ రాంగ్ ప్రైస్కి, అంటే హై ప్రైస్కి, అర్థమైందా? సో అలా హైప్ కాకుండా రైట్ ప్రైస్ ఇవాళ మనం అక్కడ చూస్తే హైవేకి ఆనుకున్న ప్రా బిట్స్ వదిలేస్తే లోపలికి చూస్తే మనకి కందుకూరు దగ్గర నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఇటు అటు చూస్తే మనకి చాలా చోట్ల హెచ్ఎండిఏ లేఅవుట్, పాత హెచ్ఎండిఏ లేఅవుట్, పాత డిటీసీపీ లేఅవుట్లు హ్యాపీగా పదిహేను వేలకు దొరుకుతున్నాయి.
హ్మ్.
ఫామ్ ల్యాండ్ అయితే పదివేల లోపలే దొరుకుతుంది. ఫామ్ ల్యాండ్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ ఫామ్ ల్యాండ్ తీసుకున్నా కూడా నష్టం లేదు.
అర్థమైందా? సో అలా పదివే పదివేల లోపల ఫామ్ ల్యాండ్, పదిహేను వేల లోపల డిటీసీపీ హెచ్ఎండిఏ ల్యాండ్స్ దొరుకుతున్నాయి. కాబట్టి మీరు తీసుకోదలుచుకుంటే మనం మహేశ్వరం మండలం కానీ, కందుకూరు మండలంలో కానీ, మంచానపల్లి దగ్గర కానీ, ఇటువైపు ముచ్చింతల చిన్నజీయర్ స్వామి గారి స్టాట్యూ ఉన్నాయి చూసారా, అలా దబ్బచర్ల, ముచ్చింతల దాని ఆ ఏరియాల్లో కానీ ఎక్కడ తీసుకున్నా కూడా ఇవాళ పదిహేను నుంచి ఇరవై లోపల తీసుకుంటే ఖచ్చితంగా మూడేళ్లలో, రాబోయే మూడేళ్లలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈ fourth city or future city కాస్త రూపు దాల్చుతుంది కాబట్టి, జనాలు అటు మైగ్రేషన్ ఉంటుంది కాబట్టి, ప్లస్ మెట్రో ఫేజ్ టూ ఎక్కడ దాకా వెళ్తుంది, కందుకూరు దాకా వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రేట్లన్నీ కూడా మినిమం త్రీ ఇయర్స్లో డబల్ అవుతాయి, దోకా లేకుండా. కానీ మరి ఎక్కువ రేటు పెట్టేసేసి కొంటే నేను చెప్పలేను. పదిహేను నుంచి ఇరవై లోపల కరెక్ట్ అన్ని అప్రూవల్స్ ఉన్నది ఒక అంటే గేటెడ్ కమ్యూనిటీ లాగా అన్ని ఫెన్సింగ్ వేస్తున్నారు కదా ఇవాళ రేపు కొత్త వెంచర్స్ అన్నిటికీ, అలాంటి దానిలో పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా డబల్ అవుతాయి అనమాట. అర్థమైందా? సో అందువల్ల వీళ్ళందరి ఆలోచన బాగుంది, కానీ మీరు అన్నట్టు అంత హైప్ లేకుండా రీజనబుల్ ప్రైస్ కొనుక్కుంటూ వాళ్ళందరూ కూడా లబ్ధిదారులు అవుతారు. అర్థమైందా మీకు? అంటే fifty fifteen to twenty thousand మధ్యన fourth city ఏరియాలో డిటీసీపీ ఆర్ హెచ్ఎండిఏ లేఅవుట్లో పెట్టుబడి పెట్టుకుంటే అది భద్రం, డెఫినెట్గా అందరూ లాభం పొందటం ఖాయం. కానీ మూడేళ్ళు మినిమం పెట్టుకోవాలి. పెట్టి ఇప్పుడు ఎందుకంటే ఇది స్టాక్ మార్కెట్లా కాదు, అర్థమైందా? ఇవాళ పెట్టాము, రేపు ఏమైనా రేటు వచ్చేస్తే ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అంటకూడదు. ఇది realestate అన్నది ఎప్పుడు కూడా long term asset. Long term asset అంటే ఏంటి? Minimum three to five years పెట్టకుండా ఏమాత్రం కూడా కాదు. అండ్ ఎక్కడైతే హ్యాపెనింగ్, ఎక్కడైతే యాక్టివిటీ జరుగుతుందో, ఎక్కడైతే డెవలప్మెంట్ జరుగుతుందో, అభివృద్ధి కాస్త కూస్తో చూస్తున్నారు, ల్యాండ్ డెవలప్మెంట్ అవుతుందో అక్కడే ఇన్వెస్ట్ చేయాలి. అందువల్లే జనాలంతా కూడా ఇవాళ future city డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారు, future city గురించి మాట్లాడుతున్నారు.
Thank you sir.
Thank you.